నమస్కారములు. నేను రవీంద్ర నాయక్, నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలోని పిఎంశ్రీ జడ్పిహెచ్ఎస్ పెదిరిపాడు పాఠశాల నందు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. మనిషి జీవించడానికి, మానవ మనుగడ సాగడానికి గాలి, నీరు, ఆహారం అవసరం. వీటిని అందించేదే చెట్టు. కాబట్టి పర్యావరణం పరిరక్షణలో భాగంగా ఈ పాటను ఎంచుకోవడం జరిగింది. ఈ చెట్టుకు సంబంధించిన ఒక పాటను మీ ముందు వినిపిస్తాను. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. ఎండవానకు గొడుగును నేనై మీతోటే ఉంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా. అక్కెరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా, అక్కెరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా. ప్రకృతి ఒడిలో చక్కని వాసన పరిమళాలు వీస్తా, చక్కని పరిమళాలు వీస్తా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. పిట్టగూళ్లకు చిటారి కొమ్మన ఊయలలు వేస్తా, తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా. కడుపుగా లేటి బాటసారులకు కాయలనందిస్తా, కడుపుగా లేటి బాటసారులకు కాయలనందిస్తా. కంటి నిద్రకు ఉపక్రమిస్తే సల్లగా దీవిస్తా, మిమ్ముల సల్లగా దీవిస్తా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. వరమై ఎంతో పచ్చగా పెరిగి వానలు కురిపిస్తా, చెరువు కుంటలు దండిగా నింపి పంటలు పండిస్తా. పెళ్లి పందిరిలో పెద్ద మనిషిలా మేడి కొమ్మనవుతా, పెళ్లి పందిరిలో పెద్ద మనిషిలా మేడి కొమ్మనవుతా. పండగ పుటాన పచ్చ తోరణపు మామిడాకు నవ్వుతా, మీ ఇంటి మామిడాకు నవ్వుతా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా.
మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. ధన్యవాదాలు.